ప్రభునందు అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. కొన్ని విషయాలు తెలుసుకుందరు. నిజమైన క్రైస్తవుడు ఇలా మూడు పనులు చేయకూడదు. ఆ మూడు పనులే చేస్తారు. ఆ మూడు పనులు ఎప్పుడు మానుతారో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ మూడు పనులు చెప్తాను, ఫాలో అవ్వండి. ఫస్ట్ పాయింట్, చర్చికి రాకుండా ఏదైనా చర్చికి రాకుండా ఇంటికాడ కూర్చుని ఆశీర్వాదం పొందుతావంటే నీ భ్రమే, నీ భ్రమే. అలాంటి వాళ్ళు ఎక్కువగా మేధావులే చేస్తారు ఆ పనులు. అది మేధావులేరు, అది తెలివితేటలు, అది తెలివితేటలు చేస్తారు ఈ పనులు. చాలామంది మా చర్చికి రండి, మా చర్చికి రండి, ఎప్పుడు బతుకుతారు అంటారు చాలామంది. సీసా కొంతమంది సీసాలు తీసుకొస్తారు, కొంతమంది బ్రాండ్లు తీసుకొస్తారు. బ్రాండ్లో మనకి గౌరవం ఉండదు. దేవుడు యేసయ్య ఒంటరిగా ప్రార్థన చేశాడు, దానియేలు ఒంటరిగా ప్రార్థన చేశారు, మోషే ఒంటరిగా ప్రార్థన చేశారు. ఎందుకు చేశారు? ప్రార్థన వలన దేవుడు ఆశీర్వదించుతారు. మీ మీ నమ్మకమే ప్రార్థన. అక్కడికి వెళ్తే ఏ చర్చికి వెళ్ళినా ఏ చర్చికి వెళ్ళినా ఒకటే దేవుడు, ఒకే దేవుడు ఫాలో అవ్వండి మీరు. మూడో పాయింట్ ఏంటంటే, జనాలు ఉన్న చోటన చాలామంది వెళ్తారు, కానీ దేవుడు అనేది అది కాదు. ఇద్దరు ముగ్గురు ఉన్న చోటన నేను ఉన్నా అంటారు. ఓకే, జనాలు ఉన్న చోటన వెళ్ళండి. మీ దినాల దిన కార్యక్రమం కానీ ఏదైనా కార్యక్రమం కానీ ఏదైనా పలానా పలానా కార్యక్రమానికి రారు. ఇంటి పక్కన వాళ్ళు చిన్న పాస్టర్కి ఆగేసుకుని నీకు చేసుకుంటారు. ఏదైనా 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 పలానా పలానా కాదు, అన్ని అన్నిటికి. అందుకనే నా సలహా ఏంటంటే, చిన్న పాస్టర్ దగ్గరికి వెళ్ళండి.